Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో శనగపిండిని వాడకుండా, బూందీ గరిటతో పని లేకుండా అతి తక్కువ ఖర్చుతో ఒక కిలో motichoor laddu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా పూజలు వ్రతాలు టైంలో అయినా ఈ స్వీట్ని పది నుంచి పదిహేను నిమిషాల్లోపే ఇట్టే తయారు చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా ఎంతో రుచిగా ఉండే ఈ స్వీట్ ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత వన్ కప్ ఎల్లో గోధుమ రవ్వ వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచి గరిటెతో కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఈ రవ్వనే బన్సీ రవ్వ అంటారు. ఇది అన్ని కిరాణా షాప్స్లోనూ, డీమార్ట్లోనూ, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వాళ్ళ డైట్లో ఈ రవ్వను చేర్చుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, రవ్వ వేయించే కొద్దీ కాస్త కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రవ్వను ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ని ఎక్కువ తక్కువ కాకుండా ఇలా కొలతల ప్రకారంగానే వేసుకోండి, అప్పుడే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మంటను హైలో ఉంచి బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ రవ్వ అయితే ఉడికిపోయి ఉంటుందండి. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాం కదా, తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకుని రవ్వ ఉడికిందో లేదో చూసుకోవడానికి కొద్దిగా రవ్వను చేత్తో తీసి చూసినప్పుడు పలుకు లేకుండా మెత్తగా ఉండాలి. పలుకు ఉంటే ఇంకాస్త ఉడికించండి. ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో one and half cup sugar వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు షుగర్ మొత్తం రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. షుగర్ వేసే ముందు రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. రవ్వ ఉడకకుండా షుగర్ వేస్తే పలుకు ఉండిపోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, షుగర్ అంతా బాగా కరిగి ఇదైతే కాస్త పలచగా ఉంది కదా. ఇప్పుడు ఇది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మూత పెట్టే ఉడికించండి, లేదంటే చేతి మీద పడే అవకాశం ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే కాస్త దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి టోటల్గా five to six tablespoons నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకుని బాగా కలపండి. ఫ్రెండ్స్, ఇది ఉడికించేటప్పుడు మంటను హైలో కాకుండా లో టు మీడియం హీట్లో పెట్టి ఉడికించండి, లేదంటే చేతి మీద పడే అవకాశం ఉంటుంది. ఇలా కాస్త దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో half spoon orange food colour add చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ స్వీట్ తయారు చేసేటప్పుడు నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే చాలా వరకు దగ్గరగా అయిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో one fourth cup melon seeds వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలిపి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇదైతే దగ్గరగా అయిపోయింది చూడండి. పలచగా లేకుండా అలా అని మరీ తిక్కుగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక చివరగా ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది కాస్త చల్లారితే కొంచెం గట్టిపడింది చూడండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని మనకు నచ్చిన సైజులో లడ్డూలు తయారు చేసుకోవాలి. లడ్డూ చేసేటప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకుని లడ్డూ చుట్టుకున్నట్టయితే రౌండ్గా అందంగా వస్తుంది. ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన లడ్డూలన్నీ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నేను ఒక కప్పు రవ్వకి థర్టీ టూ లడ్డూస్ వరకు తయారు చేశానండి. నేను ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.